నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రి, కళాభారతి జమున నటించిన సూపర్ హిట్ చిత్రం మూగ మనసులు. ఈ చిత్రం రజతోత్సవాన్ని హైదరాబాద్లో నిర్వహించారు దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు, నిర్మాత సుందరం. మద్రాసు నుంచి నటీనటులు, సాంకేతిక నిపుణులు విమానంలో బయలుదేరారు. ఈ ఫంక్షన్కు ముఖ్య అతిథిగా భానుమతిని ఆహ్వానించడంతో ఆవిడ భర్త రామకృష్ణతో పాటు బయలుదేరారు. విమానంలో సావిత్రి పక్కన ఒక సీటు ఖాళీ ఉండడంతో అక్కడ కూర్చోబోయారు భానుమతి. వెంటనే ఆవిడను వారిస్తూ, మేడం మీరిద్దరూ ఒక పక్క కూర్చుంటే విమానం బ్యాలెన్స్ తప్పి ఒక పక్కకు ఒరిగిపోతుంది, కానీ ఇలా వచ్చి నా పక్కన కూర్చోండి అన్నారు రామకృష్ణ. భానుమతి, సావిత్రి ఇద్దరివి లావుపాటి శరీరాలు కావడంతో రామకృష్ణ అలా చమత్కరించేసరికి మిగిలిన వాళ్లతో పాటు భానుమతి, సావిత్రి కూడా నవ్వేశారు. అప్పుడే వస్తున్న పైలట్ను చూసి, సార్ మూలంలోకి వెళ్లే ప్రయత్నం చేయకండి, స్టార్స్ అందరూ ఇక్కడే ఉన్నారు అని మళ్ళీ రామకృష్ణ జోక్ చేయగానే మనసారా అందరూ మరోసారి నవ్వేశారు.